జై ఎన్టీఆర్. మా అన్న ఎన్టీఆర్ కోసం ఎవడైనా ఏమన్నా మాట్లాడితే మా ఫ్యాన్స్ ఊరుకోము. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మా అన్నను మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు గుర్తుపెట్టుకోండి. నాకు ఓటకొచ్చి నాలుగు సంవత్సరాలు అయింది, నాలుగు సార్లు టీడీపీకే ఓటేశాను. ఎందుకో తెలుసా? మా ఎన్టీఆర్ అన్న కోసం, మా బాలయ్య బాబు కోసం. మా బాలయ్య బాబు మా ఎన్టీఆర్ కోసం ఎన్నిసార్లైనా ఓటేస్తాం. అలాగని మా ఎన్టీఆర్నైనా బాలయ్య బాబునైనా తక్కువ చేసి ఎవడైనా మాట్లాడితే ఊరుకోం. మా ఫ్యాన్స్ ఎప్పుడు ఊరుకోం, ఎక్కడైనా ఊరుకోం. ఇక్కడ అనంతపూర్లోనే కాదు, ఆదోన్లో అయినా ఎమ్నూరులో అయినా మా ఫ్యాన్స్ ధర్నా చేస్తూనే ఉంటాం.
అలా కూర్చుకోవాలి కాదు. డైరెక్ట్
జాగ్రత్త గుర్తుపెట్టుకో అన్నా. వెంకటేష్ అన్న, దగ్గుపాటి వెంకటేష్ అన్న, అనంతపూర్ నుంచి నువ్వు మా అన్న గురించి ఏమో తప్పుగా మాట్లాడినావంట.
ఎత్తుకెత్తాను తగ్గ పక్కకి
ఎంత త్వరగా మాకు టీడీపీ అన్నా టీడీపీ ఎమ్మెల్యేలు అన్నా మాకు చాలా ఇష్టం మా ఫ్యామిలీకి. అలా అని మా ఎన్టీఆర్ అన్నని తక్కువ చేసి ఏదో ఒక మాట మాట్లాడితే ఊరుకుంటామని ఎవరు అనుకోవద్దండి. ఎవరైనా సరే, ఎమ్మెల్యే అయినా సరే, అది ప్రధానమంత్రి అయినా సరే, మా ఎన్టీఆర్ అన్న గురించి మాట్లాడేటప్పుడు ఒక్కటికి పదిసార్లు కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే ఎన్టీఆర్ అభిమానులు పది పదహైదు ఇరవై మంది లేరు, కొన్ని కోట్లలో ఉన్నారు. ఒక్కసారి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తలుచుకుంటే అక్కడికక్కడే ఆపేస్తారు ఎమ్మెల్యేలు అందరినీ. గుర్తు పెట్టుకోండి అన్నా. దగ్గుపాటి వెంకటేష్ అన్నా, క్షమాపణ ఎంత త్వరగా చెప్తే అంత మంచిది అందరికీ, అర్థం చేసుకోండి. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై బాలయ్య, జై ఎన్టీఆర్.